హాయ్ అండి, ఈరోజు నేనైతే మా ఇంట్లో ulavakta చేశాను. ఎప్పుడు తినే ఫుడ్సే కదా, ఇదైతే హెల్త్కి కూడా చాలా మంచిదని ulavakta చేశాను. దానికి ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఉలవల వల్ల ప్రయోజనాలు ఏంటో పక్కన ఇమేజ్ పెట్టాను, ఒకసారి చూడండి. ఇది ఉలవ పిండి అన్నమాట. ఉలవ గింజలు తీసుకొని కడిగి బాగా మిక్సీ వేయించుకున్నా సరిపోతుంది. నేను 3 స్పూన్ల ఉలవ పిండి తీసుకున్న, 2 టమాటోస్, 2 ఆనియన్స్, జీలకర్ర 2 ఆవాలు అండ్ మినప్పప్పు 2 స్పూన్లు తీసుకున్నాను, ఎండుమిర్చి 4, ఎల్లుల్లి రెమ్మలు వచ్చేసి 8, అలాగే చిన్న పిడికిడంత చింతపండుని తీసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేసి లిక్విడ్ లాగా పల్చగా వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. నేను 3 స్పూన్లు తీసుకున్నాను. 2 టైమ్స్కి అయితే వస్తుంది, మధ్యాహ్నం రాత్రికి అయితే వస్తుంది. మీకు ఎక్కువ కావాలి లేదా తక్కువ కావాలి అంటే ఒక 1.5 స్పూన్ లేదా 2 స్పూన్స్ వరకు వేసుకోండి. ఇదిగో ఇలా తిని చూపించే విధంగా ఇలా కలుపుకొని ఉంచుకోవాలి, ఉండలు లేనట్టుగా చూసుకోవాలి. అలాగే ఒక బౌల్లోని నూనె వేసుకొని పోపు సామాన్లన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా కొద్దిగా కరివేపాకు ఉంటే వేసుకోండి. అలాగే నేను ఆచి ఇంగువ పౌడర్ ఉంటుంది కదా, ఇంగువ కూడా ఇందులోనే ఒక అర స్పూన్ వరకు యాడ్ చేశాను. మీరు ఉంటే వేసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే. అలాగే ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత టొమాటోస్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ అయినంత వరకు మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. అందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు కారం, ఒక చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది స్టీల్ గిన్నె కాబట్టి సిమ్లోనే ఉంచి వేయించుకోవాలి, లేకపోతే అడుగంతా మాడిపోతుంది కదా. ఇలాగా టమాటోస్ బాగా మగ్గిన తర్వాత ముందు మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా ఉలవ పిండి, ఆ పిండిని వేసుకొని ఒక నిమిషం వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చింతపండు పులుసుని వేసుకోవాలి. చింతపండు పులుసు ఒక మనకి కప్పు వచ్చింది అనుకోండి, హాఫ్ కప్ వస్తే 1 కప్ వాటర్ వేయించుకొని ఒక 2-3 పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతా ఉడికిపోయి దగ్గరికి వచ్చేసిందండి. ఇలాగైతే సరిపోయినట్టుగా మంచిగా ఉడికిందని.
అలాగే మీకు ఇంకా పలుచగా కావాలంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక 2 సార్లు ఉడికేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తానికైతే అయిపోయింది. ఉప్పు కూడా చూసుకోవాలి, నాకు సరిపోలేదో వేసుకున్నాను. లాస్ట్ను కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే అంతే, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఉలవకట్టు. వారానికి 2 సార్లు చేసుకున్నట్టు ట్రై చేయండి, ఇది హెల్త్కి ఎంతో మంచిది. ఒకవేళ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం రైస్లో వేసుకుని తినే కన్నా బౌల్లో వేసుకుని తాగితే చాలా చాలా మంచిది.